క్రీస్తునందు ప్రియమైనటువంటి దేవుని వారలారా, ప్రభు పేరిట మీ అందరికీ వందనాలు. ఈ దినమును దేవుడు మనకు అనుగ్రహించినాడు. మనమందరం కూడా ఈ దినములో ఆయన పేరిట ఈ సమయమున దేవుని వాక్య ప్రకటనలోను మరి సంభాషించుకున్నలోను అనుగ్రహించిన సమయాన్ని బట్టి మన ప్రియులు దైవజనులు పరాక్రమశాలిగా డేవిడ్ పాల్ గారిని దేవుడు ప్రేమించి ఆశీర్వదించి సువార్తలో ఎంతో గొప్పగా ఘనముగా వాడుకుంటున్నారు. ఇందుని బట్టి కూడా నేను వారికి ప్రభు పేరిట వందనాలు చెల్లిస్తున్నాను. ఈ పరిచర్య చాలా ఘనమైంది, గొప్పది కూడా. అయితే దేవుడు సెలవిస్తున్నాడు, ఈ లోకంలో ఎవరైనా ఏ స్థితిలో ఉన్నవారైనా అందరూ కూడా దేవుని వారుగా ఉండాలని దేవుని యొక్క కోరిక అయింది. అయితే అందరూ కూడా దేవునికి కుమారులుగా కుమార్తెలుగా కాలేకపోతున్నారు. ఎందుకంటే దేవుడు తన పిల్లలైన వారందరినీ కూడా మరి నిజముగా ఎంతో ప్రేమించి ఎన్నో రకాలుగా ఆశీర్వాదాలు ఇవ్వాలని చెప్పేసి పిలుస్తుంటాడు. అందుకే ఈ లోకంలో భూమి మీద నరులైన వారందరినీ కూడా దేవుడు పిలుస్తున్నాడు, కానీ అనేకులు రాలేకపోతున్నారు. ఏమంటే మత్తయి సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనంలో, ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా దగ్గరికి రండి అని సెలవిస్తున్నాడు. మరి ఈ సమస్త జనులైన వారందరినీ కూడా దేవుడు కలగజేసిన వాడుగా ఉన్నా తన దగ్గరికి పిలవడానికి కారణం ఏమి అంటే ఆయనను గురించి తెలుసుకునేవారుగా ఉండాలని, ఆయన ఇచ్చేటువంటి ఆశీర్వాదాలు పొందాలని చెప్పి దేవుని యొక్క నిర్ణయమైంది. అందుకే ఈ పిలుపునందుకొని ఎవరైతే దేవుని దగ్గరికి రాగలుగుతారో వారందరూ కూడా మరి ఏర్పాటు చేయబడిన వారుగా ఉంటారు అని. ఆ పిలుపుని అందుకొని ఎవరైతే ఆయన దగ్గర రాగలుగుతారో వారు ఏర్పాటు చేయబడిన వారుగా ఉంటున్నారు అని చెప్పేసి. ఆ ఏర్పాటు చేయబడిన వారికి దేవుడు ఇచ్చేటువంటి తలంతు చాలా గొప్పది. అందుకే ఏర్పాటు చేయబడిన వారిలో కొందరే ఉంటున్నారు. ఆ కొందరిలో నీవు నేను మనమందరం కూడా క్రీస్తు యొక్క స్వరం విని ఆయన యొక్క పాద సముఖానికి వచ్చి ఆయన ఆరాధించేవారుగా ఉండి ఆయన ఆజ్ఞను అనుసరించి నడిస్తే మనకు దేవుడు గొప్ప దీవెనలు ఆశీర్వాదాలు ఇస్తాడని సెలవిస్తున్నాడు. అందుకే దేవుని మాట సెలవిస్తుంది. నూట ఆరో అధ్యాయం నాలుగో వచనం చూస్తే కూడా దేవుడు తన ప్రజలైన వారిని ఏర్పాటు చేసుకున్నాడు, ఆ ప్రజలకు కావాల్సిన ఈవులు ఆయన అనుగ్రహిస్తున్నాడు అని చెప్తుంది ఇక్కడ. మరి అందరూ కూడా ఆయన వారుగా ఉండాలని ఆశపడాలని చెప్పేసి మరి కోరుతున్నారు, కానీ ఆయన వారుగా ఉండలేకపోతున్నారు. అందరూ ఆయనను ఎరిగిన వారమని చెప్పి చెప్పుకుంటున్నారు, కానీ ఎరగనట్టుగా నడుస్తున్నారు. అందుకే అందరినీ రమ్మంటున్నాడు. అందరూ కూడా నా వాక్యం విని నన్ను అనుసరించి మీరు నడిచేవారుగా ఉంటే నేను మిమ్మల్ని ఏర్పాటు చేసుకొని గొప్పవారిగా చేస్తానని చెప్పాడు. ఈ కోరికను, దేవుని కోరికను మనం మన్నించి ఆయన దగ్గరికి వస్తే ఆయన మనల్ని ఆశీర్వదిస్తాడు అని కీర్తన గ్రంథంలో ముప్పై మూడవ అధ్యాయము పన్నెండవ వచన భాగంలో సెలవిస్తాడు. యెహోవా తమకు దేవుడిగా గల జనులు ధన్యులు, యెహోవా తమకు స్వాస్థ్యముగా ఏర్పరచుకునే జనులు ధన్యులు. అందరూ పిలుస్తున్నారు, దాంట్లో ఏర్పాటు చేయబడిన వారు స్వాస్థ్యముగా ఉండడానికి మరి ఉండాలని చెప్పేసి చెప్తున్నాడు. కాబట్టి యెహోవా తమకు ఏర్పాటు చేసుకునే జనులు ధన్యులు, యెహోవా తమకు స్వాస్థ్యంగా ఏర్పాటు చేసుకునే జనులు ధన్యులు అని చెప్పినారు. ఎందుకంటే వీరందరూ కూడా పిలువబడిన వారుగా, ఏర్పాటు చేయబడిన వారుగా ఉన్నారు అని చెప్పేసి అని అంటే ఎవరిని పిలిచినాడు, ఎందుకు పిలిచినాడు అని చెప్పి చూస్తే మొదటి కొరింథీ మొదటి అధ్యాయంలో దేవుడు సెలవిస్తున్న రీతిగా అక్కడ గొప్పవారిని, ఘనులైన వారిని, నీ మరి ఉన్నతమైనటువంటి స్థితిలో ఉన్నవారిని పిలిచలేదు. కానీ నీచులైన వారిని, వెర్రి వారిని, పనికిమాలిన వారిని, నిష్ప్రయోజకులైన వారిని పిలిచి వారిని గొప్పవారిగా చేయటం కొరకే దేవుడు వారి ద్వారా ఒక ప్రణాళిక ఏర్పాటు చేసాం. అందుకే ఆయన పిలుపుని అందుకొని ఆయన దగ్గరికి వచ్చే వారందరూ కూడా ధన్యులు అని సెలవిస్తుంది. కాబట్టి ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా దగ్గరికి రండి, నేను మీకు మరి నేను నిత్యరాజ్య నిత్యరాజ్యాన్ని ఇస్తానని చెప్పాడు. యోహాను సువార్త పదహైదవ అధ్యాయంలో దేవుడు సెలవిస్తున్నాడు పంతొమ్మిది వచనం, మీరు లోక సంబంధులైన యెడల మీలో నా మీరు లోక సంబంధులైన వారు మీకు నా మాట ఉండదు. మీలో లోక సంబంధులైన మీతో నాకు నాతో మీకు కావాలన్నప్పుడు ఈ లోకంలో ఉన్న వాటిని మీరు ప్రేమించకుండా, ఈ లోకానికి దూరంగా ఉండి, ఈ లోకాన్ని స్నేహించకుండా నాతో ఉండి నా సహవాసం నడిపించబడితే, నా బోధ యందు నిలిచి ముందుకు సాగితే మీరు ధన్యులు అని తెలుస్తుంది. అందరూ ధన్యులు కాదు, అందరూ ఆయన వారు కాదు. ఆయన మాట విని ఆయన అనుసరించి నడిచేవారు, ఆయన ఇచ్చిన ఆజ్ఞను అనుసరించి ప్రయాసపడి ముందుకు సాగేవారందరూ కూడా ధన్యులు అని సెలవిస్తుంది. కాబట్టి ఈ లోకములో నరులైన వారందరినీ దేవుడు పిలిచినాడు, కానీ పిలువబడిన వారిలో అందరూ కూడా మరి ఏర్పాటు చేయబడిన వారు కాదు. ఆ ఏర్పాటు చేయబడిన వారిలో నీవు నేను మనమందరం ఉన్నంటే యోహాను సువార్త పదహైదవ అధ్యాయం పదహారవ వచనంలో దేవుడు సెలవిస్తాడు, మీరు నన్ను ఏర్పరచుకొనలేదు, మీరు నా పేరట తండ్రిని ఏమడుగుదురో అది ఆయన మీకు అనుగ్రహించినట్లు నేను మీరు వెళ్ళి ఫలించుటకు మీ ఫలము నిలిచుటకును నేను మిమ్మల్ని ఏర్పాటు చేసుకున్నాను అంటాడు. దేవుడు ఎందుకొరకు ఏర్పాటు చేసుకున్నాడు మనుషులు అంటే మనం ఫలమును ఫలించేటట్లుగా చేసుకుంటున్నాడు అని చెప్పాడు. మీరు దేనినైతే అడుగుదారో దాన్ని పొందడానికి కొరకు నేను ఇస్తానని చెప్పినాడు. అందుకే మీరు నన్ను ఏర్పరచుకోనలేదు. దేవుని మనం ఏర్పాటు చేసుకోలేదు, దేవుడే మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. మీరు నా పేరట తండ్రిని ఏమైతే అడుగుదురో అది ఆయన మీకు అనుగ్రహించినట్లు మీరు వెళ్ళి ఫలించుటకు మీ ఫలమును నిలిచిండుటకును నేను మిమ్మల్ని ఏర్పరచుకొని ఉంటిని. ఆహా, ఎంత గొప్ప మాట అండి. యేసు ప్రభు సెలవు ఏర్పరచుకున్నాను మిమ్మలను, నేను ఏర్పాటు చేసుకొని నియమించుకున్నాను కాబట్టి మరి మీరు వెళ్ళి మిమ్మను మీరుగా ఫలించేటట్లుగా నాతో కూడా ఉండండి అన్నాడు. అంటే మనము క్రీస్తులో, క్రీస్తు యేసులో ఎవరైతే ఉంటారో, క్రీస్తు యేసునందు సద్భక్తి కలిగి జీవించేవారు ఎవరైతే ఉంటారో, క్రీస్తు శరీరమును సంఘములో, ఆయన శరీరమును రాజ్యములో ఎవరైతే సభ్యులుగా ఉండి సహవాసమందు నడిపించబడతారో వారందరూ కూడా ఏర్పాటు చేయబడిన వారుగా, దేవుని కుమారులుగా ఉండి రాజులకు సైతం బోధించేటువంటి వారుగా ఉంటున్నారు అని చెప్పేసి.
కాబట్టి ప్రియమైన వాళ్ళారా, ఈరోజు ఈ సమయంలో మరి మనం అందరం కూడా లోకంలో జనులందరూ కూడా నశించిపోకుండా అందరూ అంతటా మార్పు చెందాలని మనం పిలిచినప్పుడు మరి ఆయన దగ్గరికి వచ్చే వారందరికీ కూడా ఆశీర్వాదాలు ఉన్నాయి. ఆయన దగ్గరికి వచ్చేవారికి రక్షణ, స్వస్థత, పాప విమోచన కలుగుతుంది. ఈ రక్షణ, ఈ పాప విమోచన ఆయన ద్వారా కావాలనుకున్నప్పుడు ఆయన దగ్గరికి వచ్చి ఆయన మాట విని ఆయన అనుసరించి నడిచేవారు ఉంటారు. అందుకే నోవాహు ఓడను తయారు చేసేటప్పుడు అనేకులను పిలిచినా అనేకులు కూడా రాలేకపోయినారు. అనేకులు ఆయన మాట విని పెడచెవిన పెట్టేసినారు. అందుకే వాళ్ళు ఎవరు కూడా రక్షింపబడలేకపోయినారు. మరి నీవు నేను మనమందరం కూడా ఈ లోకంలో బ్రతికిన కాలమంతట్లో కూడా యేసు ప్రభు దేవుడై ఉన్నాడని నోటి తొప్పుకొని హృదయమందు విశ్వసించి పాప క్షమాపణ నిమిత్తం నీటిలో బాప్తిస్మం ఆయన ధరించుకొని ఆయన పిల్లలు కావడానికి కొరకై ఆయన పిలుపునందుకొని ఆయన దగ్గరికి వచ్చేవారికి ఉండాలని సెలవిస్తుంది. అందుకే ఈ లోకంలో దేవుడు మనుషులైన వారిని ఏర్పాటు చేసుకున్నప్పుడు ఆయన ఇచ్చేటువంటి తలాంతులు ఎంతో గొప్పవి అని చెప్పేసి మనము ఆయనను బట్టి అతిశయించాలి అంటాడు. మొదటి కొరింథీ మొదటి అధ్యాయము ఇరవై ఆరు నుంచి ఇరవై తొమ్మిది వచనం చూస్తే, ఏ శరీరం దేవుని ఎదుట అతిశయపడకుండునట్లు, ఏ శరీరము దేవుని ఎదుట అతిశయపడకుండునట్లు జ్ఞానులను సిగ్గుపరచుటకు లోకములో నుండి వెర్రి వారిని దేవుడు ఏర్పరచుకున్నాడు. ఎవరెవరిని ఏర్పాటు చేసుకున్నాడు ఇక్కడ? ఇంత గొప్ప మాట చెప్తున్నటువంటి లోకములో వెర్రి వారిని దేవుడు ఏర్పాటు చేసుకున్నాడట. జ్ఞానులైన వారిని కాదు, గొప్పవారిని కాదు. మరి అందుకే పిలువబడిన వారు అనేకులైన ఏర్పాటు చేయబడిన వారు కొద్దిమంది అన్నారు. ఆ ఏర్పాటు చేయబడినటువంటి దాంట్లో మనమందరం కూడా ప్రభు యొక్క కార్యాభివృద్ధి యందు ఆసక్తి కలిగి దేవుని యొక్క స్వరక్తం ఇచ్చి సంపాదించబడిన తన సంగమన శరీరంలో అవయములుగా ఉండి మనం ఈ రోజుకి ఈ స్థితిలో ఉండి ఆయన అడుగుతుండడమే ఈ స్థితి మనకు అనుగ్రహించినాడు. కాబట్టి దేవుని మాట సెలవిస్తుంది. యెషయా గ్రంథం నలభై రెండవ అధ్యాయం ఒకటో వచనంలో, ఇదిగో నేను ఆదుకొని నా సేవకుడు, నేను ఏర్పరచుకుని నా కొనినవాడు, నా ప్రాణమునకు ఇష్టమైన వాడట. అందరూ ఇష్టమైన వాళ్ళు కాదండి దేవుళ్ళు. మనం అందరం కూడా దేవునికి ఇష్టమైన వాళ్ళమే, మనం నేను దేవునికి ఇష్టమైన వాళ్ళే అని చెప్పుకుంటున్నారు. కానీ అందరూ ఆయనకి ఇష్టమైన వారు కాదు. అందరూ ఆయనకి ఇష్టమైన వారు కావాలంటే ఆయన వద్దకు వచ్చి ఏర్పాటు చేయబడిన వారుగా ఉండాలంటే ఈ లోకములో భూమి మీద విశ్వాసంతో అన్నాడు. హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయం ఆరవ వచనంలో విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టడైనట అసాధ్యము, ఆయన వద్దకు వచ్చేవాడు ఆయన ఉన్నాడని తన్ను వెతుకు వారికి ఫలము దయచేవాడని నమ్మవలెను కదా. ఆ విధంగా నమ్మితే మనం ఏర్పాటు చేయబడిన వారిలో ఒకరమవుతాం. ఆ విధంగా మనం నమ్మి విశ్వాసం ఉంచి ముందుకు సాగేవారుగా ఉంటే దేవునికి ఇష్టమైనటువంటి సేవకులుగా ఉంటాం. దేవునికి ఇష్టమైనటువంటి సేవకుడుగా ఉన్న ప్రతి వారిని కూడా దేవుడు ఏర్పాటు చేసుకుంటాడు. కాబట్టి శ్రమకాలంలోనైనా, కష్టకాలంలోనైనా, ఇబ్బందుల్లోనైనా, సమస్యలోనైనా ఆయన ఆదుకునే దేవుడు ఆయన అంటాడు. అందుకే నేను ఆదుకుని నా సేవకుడు, నా ప్రాణమునకు ఇష్టమైన వాడు అని చెప్తున్నాడు.
ఈ విధంగా ఎంతోమంది ఇష్టమైన వారుగా ఉండి మరి నిజంగా మేము రావాలి ఆయన దగ్గరికి వచ్చి పని చేయాలని చెప్పి ఆశపడితే ఆయన ఇచ్చేటువంటి బహుమానం చాలా గొప్పది. ఏర్పాటు చేయబడిన సేవకుడైన వాడుగా ఉన్నవారికి మరి ఆయన ప్రాణానికి ఇష్టమైన ఉంటాడు. అపోస్తుల కార్యం తొమ్మిదవ అధ్యాయము పదహైదవ వచన భాగంలో చూస్తే మరి దేవుడు సెలవిస్తున్నాడు ఇక్కడ, అందుకు ప్రభు నువ్వు వెళ్ళుము అన్యజనులందరి ఎదుట, మరి అన్యజనుల ఎదుట చూడండి మంచి మాట చెప్తాడు, నేను అతన్ని ఏర్పాటు చేసుకొని ఉన్నాను వారికి సువార్త ప్రకటించడానికని పౌలు విషయంలో చెప్తున్నాడు, సౌలు విషయంలో. కాబట్టి మనమందరము కూడా ప్రతి విషయంలో దేవుని పిలుపు మేరకు ఏర్పాటు చేయబడిన వారుగా ఉండుటకై మనం ప్రయాసపడితే మరి ఏర్పాటు చేయబడిన వారికి, నియమించబడిన వారికి దేవుడిచ్చే ఆశీర్వాదాలు ఏమంటే పరలోకమందు ఉన్నటువంటి ధనాన్ని మన కొరకిస్తాడు అని చెప్పినాడు. యాకోబు పత్రిక రెండవ అధ్యాయం ఐదవ వచనం చూస్తే, ప్రియ సహోదరులారా, ఈ లోక విషయంలో దేవునికి ఇష్టమైన సేవకులుగా ఉండి పనిచేసేవారు దరిద్రులైనా పర్వాలేదు, కానీ ఆయన ఇచ్చేటువంటి ఆశీర్వాదం గొప్పది. కాబట్టి విశ్వాసమందు భాగ్యవంతులుగాను తన్ను ప్రేమించు వారికి తాను వాగ్దానం చేసిన రాజ్యములో ఉండుటకు దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు మనల్ని. అందుకే ప్రతి సేవకుడు, పిలువబడిన సేవకుడు, ఏర్పాటు చేయబడిన సేవకుడైన నాయకుడు విశ్వాసమైన కర్రను చేత పట్టుకొని ఈ లోకములో ఎన్నో ఒడిదుడుకులు, సమస్యలు వచ్చినా వాటిని ప్రభులో ఎదుర్కోవాలంటే వాక్యమైన ధ్యానం చేసేవారికి ఉండాలి. అప్పుడు నాకు ఇష్టమైన వాడు అని చెప్తాడు దేవుడు. అందరూ ఇష్టమైన వారిగా ఉండాలనుకుంటారు, కానీ అందరూ కాదు. ఆయన కార్యములు జరిగించుటలో, ఆయనను ప్రకటించుటలో సిగ్గుపడనక్కర్లేని దైవజనులుగా ఉండి ఆయనను ప్రకటించుటలో సామర్థ్యం గల పనివాడుగా ఉన్నప్పుడు ఆయన ఎప్పుడైనా సరే తాను చేసిన, తాను వాగ్దానం చేసినటువంటి రాజ్యానికి మనల్ని వారసులుగా చేసుకునేటకు ఏర్పాటు చేసుకున్నాడు అని చెప్పేసాడు. ఎప్పుడు ఏర్పాటు చేసుకున్నాడు మనల్ని అని చెప్పి చూస్తే ఎఫెసీ పత్రిక ఒకటో అధ్యాయం ఆరో వచనంలో, జగత్పునాది వేయబడక మునిపే ప్రేమ చేత క్రీస్తులో మనల్ని ఏర్పరచుకునేను. ఆహా, మరి ఈ కార్యం వీక్షిస్తున్నటువంటి నీవు దేవుని చేత ఏర్పాటు చేయబడిన వాడుగా ఉన్నావా? పిలువబడిన వాడుగా ఉన్నావా? క్రీస్తు స్వరక్తం ఇచ్చి సంపాదించిన తన శరీరమును సంఘములో మరి సహవాసముందు నడిపించబడి బోధలో ముందుకు సాగుతున్నావా? లేకపోతే మానవ నిర్మితమైన మతశాఖలో ఉండి నిన్ను నీవుగా అతిశయించుకొని దేవుడిచ్చే ఆశీర్వాదాలు దూరం అవుతున్నావా? కాబట్టి నా ప్రియమైనటువంటి వాళ్ళారా, ఈ సమయంలో మరి దేవుడు అనేకులను పిలిచినా ఏర్పాటు చేయబడిన వారు కొద్దిమంది అన్నారు. ఆ కొద్ది మందిలో నీవు నేను మనం అందరం కూడా మరీ మరీ మరి జగత్ పునాది వేయబడక మునిపే మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు దేవుడు అని చెప్పి మనం ముందుకు సాగాల. రెండవ తెస్సలోనిక రెండవ అధ్యాయం పదమూడు నుంచి పదహైదు వచనం చూస్తే, రక్షణ పొందుటకు దేవుడు ఆది నుండి మిమ్మును ఏర్పరచుకొనెను.
అందరిని పిలిచలేదు కదా, అందరిని పిలిచినాడు, అందరిని పిలిచినాడు రక్షణ పొందుటకు. రక్షణ ఎవరికి ఎక్కడ వస్తుంది, ఎట్లా వస్తుంది అంటే నమ్మి బాప్తిసం పొందిన వాడే రక్షణ పొందుతాడు. నమ్మడానికి ముందు ఏముంది? దేవుని వాక్యం వినాలి, విశ్వసించాలి, మారు మనసు పొందాలి. యేసు ప్రభు దేవుడైనాడని, మృతులలో నుండి తండ్రి అయిన దేవుడు ఆయన లేపినాడని విశ్వసించి నోటితో ఒప్పుకొని బాప్తిసం ద్వారా ఆయన ధరించుకుంటే, నీ పాపములు కడిగి వేసుకొని ఆయన ధరించుకొని ఆయన సహవాసంలో ఆయన సంగమన శరీరంలో నీవు నిలబడితే దేవుడు నిన్ను రక్షణ మార్గంలో నడిపిస్తున్నాడు. అందుకే రక్షణను పొందుటకు దేవుడు ఆది నుండి మిమ్మల్ని ఏర్పరచుకుని కనుక మేము మిమ్మును బట్టి ఎల్లప్పుడూ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. మేము మిమ్మును బట్టి దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం అన్నాడు. మరి నిజంగా మనం అందరం కూడా దివారాత్రములు ధ్యానించేవారుగా, నీటి కాలువ ఎవరు నాటబడిన వారమై ఉండగా, తగిన కాలమందు తగిన సమయమందు మరి దేవుడు మనల్ని హెచ్చించి ఉన్నతమైన స్థితిని అనుగ్రహిస్తాడు. కాబట్టి మనం వెర్రివారుగా, ఎన్నికలేని వారుగా, పనికిమాలిన వారుగా, నిష్ప్రయోజకులు ఉన్న మనల్ని దేవుడే ప్రేమించి ఏర్పాటు చేసుకున్నాడు, పిలిచి. మరి మనం అందరం కూడా ఏర్పాటు చేయబడిన సేవకులైన నాయకులు కానీ, సంఘ సహవాసం నడిపించబడుతున్న విశ్వాస వీరులైన దేవుని రాజ్యానికి వారసులవుట కొరకై, తాను ప్రేమించిన తాను కుమారుడైన క్రీస్తు యొక్క రాజ్యానికి వారసులుగా ఉండుట కొరకై, ఆయన ఇచ్చే వాగ్దానమైనటువంటి జీవకిరీటాన్ని పొందుటకు మనం ఎప్పుడు ఆసక్తికరంగా ఉంటే ఆశీర్వాదాలు మనకు ఎన్నో ఇస్తాడు. ఎక్కడి నుండి పిలిచినాడు, ఎందుకు పిలిచినాడు దేవుడు అని చూస్తే ఎంత మంచి మాట చెప్తాడు చూడండి. మనల్ని ఎందుకొరకు పిలిచినాడు అని చెప్తుంది. మొదటి పేతురు రెండవ అధ్యాయము తొమ్మిదవ వచన భాగంలో చూస్తే, మీరు ఏర్పాటు చేయబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, దేవుని సొత్తైన ప్రజలు అన్నాడు. ఎవరో కాదు, మనమందరము దేవుని చేత ఏర్పాటు చేయబడిన వంశము, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలమై ఉన్నాము అని చెప్తున్నాడు. దేవుని సొత్తైన జనముగా దేవుడు స్వరక్తం ఇచ్చి సంపాదించిన తన సంఘమును శరీరంలో మనం ఉంచుకున్నాడు. నా సొత్తు, మీరు మీ సొత్తు కాదు, నా సొత్తు, మీరు విలువబెట్టి కొనబడిన వారు అని చెప్తున్నాడు. మరి ఆయన మనల్ని కొన్నాడు రక్తమిచ్చి. ఆయన శరీరంలో మనం ఉన్నాము, ఆయన శరీరం శరీరమను సంఘములో మనం ఉన్నాము, ఆ రాజ్యమైన సంఘములో మనం ఉన్నాం. కాబట్టి మనమందరము మరియు పడిపోకుండా జాగ్రత్తగా బ్రతుకుట కొరకై దేవుడు మనల్ని పిలిచి ఏర్పాటు చేసుకునే రీతిగానే ఇంకా అనేకులను కూడా రమ్మని పిలుస్తున్నాడు. ఎవరైతే ఆయన దగ్గరికి వస్తాడో, ఎవరైతే ఆయన మాటను అనుసరించి విని దాన్ని అనుసరించి నడవాలని ఆశపడతాడో, కొలసి పత్రిక ఒకటో అధ్యాయము పదమూడు పద్నాలుగు వచ్చిన భాగం చూస్తే, ఆయన మనలను అంధకార సంబంధమైన అధికారములో నుండి విడుదల చేసి తాను ప్రేమించిన తన కుమారుని యొక్క రాజ్య నివాసులుగా చేసినాడట. తాను ప్రేమించిన తన కుమారుని యొక్క రాజ్య నివాసులుగా చేసినాడట.
మరి ఆయన కుమారుడైన క్రీస్తులో మనము పొందవలసిన ఈవులు పొందుట కొరకై విశ్వాసమందు మనం భాగ్యవంతులుగా ఉండకటే మరి నేను మిమ్మల్ని ధనవంతులుగా చేయడానికి నేను దరిద్రుడైన అని చెప్పాడు. అందుకొరకే ప్రియమైన వాళ్ళరా, ఈ లోకంలో ప్రతి ఒక్కొక్కరు వారికి ఇష్టమైనటువంటి మరి మార్గంలో నడుచడానికి ఎవరు పిలిచినా ఎవరి దగ్గర వెళ్ళినా అంతా ఒకే మార్గము, అంతా ఒకటే అని చెప్పి అనుకుంటున్నారు. కానీ కానే కాదు అది. దేవుని మాట ఏం చెప్తుందంటే, నా యొద్దకు వచ్చి నా మాట విని నన్ను అనుసరించి నడిచేవాడు ధన్యులు అన్నాడు. అందుకే ఈ లోకంలో భూమి మీద నరులైన మనమందరం కూడా ప్రతి విషయంలో జగత్ పునాది వేయబడక మునిపే దేవుడు మనల్ని ప్రేమించి ఏర్పాటు చేసుకున్నాడని, ఆయన యొక్క శిలువ విషయంలో మనం రక్షణ పొందుటకు దేవుడు ఆది నుండి మనల్ని ఏర్పాటు చేసుకొని మన మనల్ని బట్టి ఆయన సంతోషించుట కొరకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవాడుగా మనం ఉండాలని ఏర్పాటు చేసుకున్నాడు. అలాగనే ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, దేవుని సొత్తైన జనమును, సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలై ఉండాలని చెప్పి ఏర్పాటు చేసుకున్నాడు. ఆ ఏర్పాటులో మనం అందరం ఉండాలని ఈ వాక్యం ద్వారా మనం చేస్తున్నా. అంత్య దినములో, దుర్దినములో, అపాయకరమైన దినములో ఉన్నాం కాబట్టి అనేకులు అనేక రకాలైనటువంటి దేవుని మాట కాకుండా మరి వారి సొంత మాటను ప్రకటించి సొంత మాట ద్వారా అనేకులు అనేకులను ఆహ్వానించి ఈ విధంగా ఎంతోమంది వారి వారి యొక్క బోధల ద్వారా వారి కుటుంబాలను వారిని పెంచుకుంటున్నా మనమైతే ఆయన కుమారుడైన క్రీస్తులో దాచిపెట్టిన ధనాన్ని పొందుట కొరకు ఏర్పాటు చేయబడిన వంశమును, యాజక సమూహమైన దేవుని సొత్తైన ప్రజలమని ఎరిగి దివారాత్రము ప్రకటిస్తూ నమ్మకమైనటువంటి బోధను మనకు అప్పగించినాడని, ఆ బోధను మనం గట్టిగా చేతపట్టుకొని మరి మనకు ఆయన ఇచ్చే జీవ కిరీటాన్ని పొందుటకు ప్రయాసపడాలని వాక్యం ద్వారా నేను మనవి చేస్తూ ముగిస్తున్నాను. పిలువబడిన వారు అనేకులు కానీ ఏర్పాటు చేయబడిన వారు కొందరే. ఆ కొందరిలో నీవు నేను మనమందరం ఉన్నామా? ఒకవేళ లేని స్థితిలో ఉన్నట్లయితే ఈ లేఖనం వీక్షిస్తున్న నీవు ఈ క్షణమే ఇప్పుడే క్రీస్తు సంఘ సహవాసంలో నడిపించబడడానికి మీకు సమీపంగా ఉన్నటువంటి సంఘము క్రీస్తు సంఘ సంఘమును దర్శించి మీరు తెలుసుకోవాల్సిన విషయాలు చాలా తెలుసుకోవాలని కూడా వాక్యం ద్వారా మిమ్మల్ని మనవి చేస్తూ ముగిస్తున్నాను.